ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. మహాభారత గ్రంథ పారాయణలో భాగంగా ఈరోజు మనం మూడు వందల అరవై ఏడవ రోజుకు చేరుకున్నాము. ద్రోణ పర్వంలో ఉన్నాము. నిన్నటి రోజున మనము కురుక్షేత్ర మహాసంగ్రామంలో ఉత్కంఠభరిత పరిస్థితులలో అర్జునుడి యొక్క గుర్రాలు అలసిపోవడం గమనించి తను ఒక అందమైన సరోవరాన్ని ఆ కురుక్షేత్రంలోనే నిర్మించడం జరుగుతుంది. ఆ తర్వాత శ్రీకృష్ణ భగవానుడు తన గుర్రాలను సేద తీర్చడము జరుగుతుంది. ఆ తరువాత విందాను విందుల వధ ఇవన్నిటి గురించి నిన్న మనం తెలుసుకున్నాం కదా. ఇక ఈరోజు అర్జునుడు దుర్యోధనుడు మొదలైనటువంటి ఎనమండుగురితో యుద్ధం చేయటం గురించి తెలుసుకోబోతున్నాము. చాలా బాగుంటుంది, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. హరే కృష్ణ. శుక్ల అంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్. హరే కృష్ణ. ఇక మనం పారాయణలోనికి వెళ్ళిపోతున్నాడు. సంజయుడు చెబుతున్నాడు ధృతరాష్ట్ర మహారాజుతోటి, రాజా, ఇక కృష్ణార్జునులు నిర్భయంగా జయద్రథ వధ గురించి తమలో తాము మాట్లాడుకోసాగారు. ఆ మాటలు విని శత్రువులకు చాలా భయం కలిగింది. వారిద్దరూ తమలో తాము జయద్రథుడిని ఆరుగురు మహారథుల మధ్యలో ఉంచుకున్నారు. కానీ ఒక్కసారి అతని మీద దృష్టి పడితే మాత్రము అతడు మన చేతుల నుంచి తప్పించుకోలేడు. దేవతలతో కలిసి స్వయంగా ఇంద్రుడు అతనిని రక్షించినా కాని మనము అతనిని చంపి తీరుతామని అనుకోసాగారు కృష్ణార్జునులు ఇద్దరు కూడా. అప్పుడు వారిద్దరి ముఖాలలో వెలుగును చూసి మీ పక్షపు వీరులు వీరు తప్పకుండా జయద్రథుడిని వధిస్తారు అనుకోసాగారు. ఇదే సమయంలో కృష్ణార్జునులు జయద్రథుడిని చూచి హర్షంతో గట్టిగా అరిచారు. వారు ముందుకు సాగడం చూసి మీ పుత్రుడు దుర్యోధనుడు జయద్రథుడిని రక్షించడానికి వారికంటే ముందుగా బయలుదేరాడు. ద్రోణాచార్యుడు అతనికి కవచం తొడిగాడు. అందుకని అతడు రథమెక్కి ఒంటరిగానే రణరంగంలోకి దూకాడు. దుర్యోధనుడు అర్జునుడిని దాటుకుని ముందుకు వచ్చేసరికి మీ సైన్యంలో సంతోషంతో వాద్యాలు బోరుకొల్పాయి. అప్పుడు శ్రీకృష్ణుడు అర్జునుడితోటి, అర్జున చూడు, ఇప్పుడు దుర్యోధనుడు మనకంటే ముందుగా వెళుతున్నాడు. నాకిది చాలా ఆశ్చర్యంగా అనిపిస్తోంది. ఇతనితో సమానుడైన వేరొక రధికుడు లేడని తెలుస్తోంది. ఇప్పుడు సమయాన్ని బట్టి ఇతనితో యుద్ధం చేయడమే ఉచితమని నేను అనుకుంటున్నాను. ఈ రోజు నీకితడు లక్ష్యంగా మారాడు. ఇది నీకు సాఫల్యమే అనుకో. లేకపోతే ఈ రాజ్యలోభి నీతో యుద్ధం చేసి చావడానికి ఎందుకు వస్తాడు?
నేడు అదృష్టం కొద్దీ ఇతడు నీ బాణాలకు ఎర అవుతున్నాడు. కాబట్టి అతడు వెంటనే ప్రాణాలు కోల్పోయేలాగా చెయ్యి. పార్థ, దేవతలు, అసురులు, మనుష్యులతో కూడిన ముల్లోకాలు కూడా నిన్ను ఎదిరించలేవు. ఇక దుర్యోధనుడు అనగా ఎంత అన్నాడు. అది విని అర్జునుడు, మంచిది, ఇప్పుడు నేను ఈ పని చేసి తీరాలంటే మీరు అన్ని పనులు మాని దుర్యోధనుడి వైపు నడవండి అన్నాడు. ఈ రీతిగా తమలో తాము మాట్లాడుకుంటూ కృష్ణార్జునులు ఆనందంగా దుర్యోధనుడిని సమీపించడానికి తమ తెల్లని గుర్రాలతో ముందుకు పరిగెత్తించారు. ఈ సంకట స్థితిలో కూడా దుర్యోధనుడు భయపడలేదు. వారు తన ఎదుటికి రాగానే వారిని అడ్డగించాడు. అది చూసి అతని వైపు క్షత్రియులందరూ కూడా అతనిని ప్రశంసించసాగారు. రాజుగారు, రణరంగంలో యుద్ధం చేయడం చూసి మీ యావత్తు సైన్యంలో కోలాహలం చెలరేగింది. దీనితో అర్జునుడికి కోపం పెరిగింది. అప్పుడు దుర్యోధనుడు నవ్వుతూ అతనిని యుద్ధానికి ఆహ్వానించాడు. కృష్ణార్జునులు ఇద్దరూ కూడా మహోల్లాసంతో ఆర్భాటంగా తమ తమ శంఖాలు పూరించాడు. వారి ఆనందం చూసి కౌరవులందరూ దుర్యోధనుడి ప్రాణాల విషయంలో నిరాశపడ్డారు. మహాభయంతో అయ్యయ్యో, మహారాజు మృత్యువు పంజాలో చిక్కుకున్నాడు, మృత్యువు పంజాలో చిక్కుకున్నాడు అనుకోసాగారు. వారి కోలాహలం విని దుర్యోధనుడు, భయపడవద్దు, ఇప్పుడే నేను కృష్ణార్జునులను మృత్యువు దగ్గరకు పంపుతాను అన్నాడు. ఇలా అని అతడు మూడు వాడి బాణాలతో అర్జునుడిని కొట్టాడు. నాలుగు బాణాలతో అతని నాలుగు గుర్రాలను తూట్లు పొడిచాడు. ఆ పైన పది బాణాలను శ్రీకృష్ణుడి వక్షస్థలంపై నాటాడు. ఒక భల్లంతో అతని కొరడాను విరగకొట్టి నేలపై పడేశాడు. అందుపై అర్జునుడు చాలా జాగ్రత్తగా అతనిపై పద్నాలుగు బాణాలు వేశాడు. కానీ అవి అతని కవచానికి తగిలి నేల మీద పడ్డాయి. అవి నిష్ఫలం కావడం చూసి అతను మళ్లీ పద్నాలుగు బాణాలు వేశాడు. కానీ అవి కూడా దుర్యోధనుడి కవచానికి తగిలి కింద పడ్డాయి. ఇది చూసి శ్రీకృష్ణుడు అర్జునుడితోటి, ఈ రోజు నేను చాలా వింత విషయాన్ని చూస్తున్నాను. చూడు, నీ బాణాలు రాతి మీద వేసిన బాణాల వలె ఏమీ పనిచేయడం లేదు. పార్థ, నీ బాణాలు వజ్రపాతమై భయంకరంగా శత్రువుల శరీరాల్లోకి చొచ్చుకుపోతూ ఉంటాయి. కానీ ఇదేమి వింత, నేడు అవి ఏమీ పనికి రావడం లేదు అన్నాడు. అర్జునుడు, శ్రీకృష్ణ, తెలిసింది, దుర్యోధనుడికి ఈ శక్తి ద్రోణాచార్యుల వారిచ్చారు. ఇతడు కవచధారణ చేసిన తీరు నా అస్త్రాలను కూడా అభేద్యమైనది. ఇతని కవచంలో ముల్లోకాల శక్తి ఇముడు ఉంది. దీనిని ఆచార్యుల వారు మాత్రమే ఎరుగుదురు. ఆయన కృప వల్ల నేను ఎరుగుదును. ఈ కవచాన్ని బాణాల ద్వారా ఏ విధంగానూ భేదించలేము. అంతేకాదు, ఇంద్రుడు కూడా తన వజ్రాయుధంతో దాన్ని ఛేదించలేడు. కృష్ణ, ఈ రహస్యమంతా నీకు తెలుసు కదా. ఇక నన్ను అడిగి ఇలా మోహ పెడతావెందుకు? ముల్లోకాలలోనూ జరిగినది, జరుగుతున్నది, జరగబోచున్నది అంతా కూడా నీకు తెలిసినదే. ఈ సమస్త విషయాలు తెలిసిన వారు మీకంటే ఎవరూ లేరు. ఇది నిజము. దుర్యోధనుడు ఆచార్యుడిచ్చిన కవచాన్ని ధరించి ఇప్పుడు నిర్భయంగా నిలబడి ఉన్నాడు. అయినా ఇప్పుడు మీరు నా ధనస్సు యొక్క చేతుల యొక్క పరాక్రమాన్ని చూద్దురు గాని కవచంతో సురక్షితంగా ఉన్న ఇతనిని నేను ఈరోజు ఓడిస్తాను అన్నాడు అర్జునుడు. ఇలా చెప్పి అర్జునుడు కవచాన్ని భేదించగల మానవాస్త్రంతో అభిమంత్రించిన అనేక బాణాలను సంధించాడు. కానీ దుర్యోధనుడు అన్ని రకాల అస్త్రాలను ఖండించే బాణాలతో వాటిని వింటి మీదనే తుంచివేశాడు. ఇది చూసి అర్జునుడికి చాలా ఆశ్చర్యం కలిగింది. అతడు శ్రీకృష్ణుడితో, జనార్దన, ఈ అస్త్రాన్ని నేను రెండోసారి ప్రయోగించను, ఎందుకంటే అలా చేస్తే ఈ అస్త్రం నన్ను నా సేననే సంహరిస్తుంది అన్నాడు. ఇంతలోనే దుర్యోధనుడు తొమ్మిదేసి బాణాలతో అర్జునుడిని శ్రీకృష్ణుడిని గాయపరిచాడు. పైగా వారి మీద అనేక బాణాలను కురిపించాడు. అతని భీకరమైన బాణవర్షాన్ని చూచి మీ పక్షపు వీరులందరూ కూడా ఆనందించారు. వాద్యఘోషతో సింహనాదాలు చేశారు. అప్పుడు అర్జునుడు కాలుని వంటి భయంకరమైన వాడి బాణాలతో దుర్యోధనుడిని, అతని గుర్రాలను, ఇద్దరు పార్శ్వరక్షకులను చంపివేశాడు. ఆపై అతని వింటిని అమ్ముల పొదిని ఖండించాడు. ఈ రీతిగా అతనిని విరధుడిని చేసి రెండు బాణాలతో అతని అరచేతులను ఛిద్రం చేశాడు. దుర్యోధనుడు ఇలా ఆపదలో చిక్కుకోవడం గమనించి అనేక మంది ధనుర్ధరులు అతని రక్షణ కోసం పరుగున వచ్చారు. జనసమూహం చుట్టుముట్టడం వలన భీషణమైన బాణవర్షం కారణంగానూ అర్జునుడు కనపడలేదు, శ్రీకృష్ణుడు కనపడలేదు. చివరకు వారి రథం కూడా కనుమరుగైంది. అప్పుడు అర్జునుడు గాండీవాన్ని లాగిపట్టి భయంకరంగా టంకారం గావించాడు. గొప్ప బాణవర్షంతో శత్రు సంహారం మొదలుపెట్టాడు. శ్రీకృష్ణుడు ఉచ్చైస్వైన్యంతో పాంచజన్యం ఊదాడు. ఆ శంఖధ్వనికి, గాండీవ టంకారానికి భయభీతులైన దుర్యోధనాదులు బలవంతులు బలహీనులు కూడా నేల మీద వాలిపోయారు. పర్వతాలు, సముద్రాలు, ద్వీపాలు పాతాళంలో పాటుగా భూమి అంతా కూడా ప్రతిధ్వనించింది. మీ వైపు వారు అనేక వీరులు శ్రీకృష్ణార్జునులను చంపడానికి చాలా వేగంగా పరుగున వచ్చారు. భూరిశ్రవుడు, శల్యుడు, కర్ణుడు, వృషసేనుడు, జయద్రథుడు, కృపాచార్యుడు, శల్యుడు, అశ్వత్థామ ఈ ఎనిమిది మంది వీరులు ఒకేసారి అతనిపై దాడి చేశారు. వారందరితో పాటు దుర్యోధనుడు జయద్రథుడిని రక్షించాలనే ఉద్దేశంతో అతనిని నలువైపులా ముట్టడించాడు. అశ్వత్థామ డెబ్బై మూడు బాణాలతో శ్రీకృష్ణుడిని, మూడింటితో అర్జునుడిని కొట్టాడు. ఐదు బాణాలతో అతని ధ్వజము, గుర్రాల మీద దెబ్బతీశాడు. ఇక అప్పుడు అర్జునుడు అత్యంతము కుపితుడై అశ్వత్థామపై ఆరు వందల బాణాలు వేశాడు. అలాగే పది బాణాలతో కర్ణుడిని, మూడింటితో వృషసేనుడిని తూట్లు పొడిచి శల్యుని యొక్క బాణంతో పాటు వింటిని కూడా ఖండించి వేశాడు. శల్యుడు వెంటనే మరొక విల్లు తీసుకుని అర్జునుడిని గాయపరిచాడు. ఆపై అతనిని భూరిశ్రవుడు మూడు, కర్ణుడు ఇరవై రెండు, వృషసేనుడు ఏడు, జయద్రథుడు డెబ్బై మూడు, కృపాచార్యుడు పది, మద్రరాజు పది బాణాలతో తూట్లు పొడిచారు. అందుపై అర్జునుడు నవ్వుకొని తన చేతులపస చూపుతూ కర్ణుడి మీద పన్నెండు, వృషసేనుడి మీద మూడు బాణాలు వేసి బాణంతో పాటు శల్యుని విల్లు కూడా విరక్కొట్టాడు. ఆపై ఎనిమిది బాణాలతో అశ్వత్థామను, ఇరవై ఐదింటితో కృపాచార్యుడిని, నూటితో జయద్రథుడిని గాయపరిచాడు. ఆ తరువాత అతడు అశ్వత్థామపై డెబ్బై బాణాలను మళ్లీ వేశాడు. అప్పుడు భూరిశ్రవుడు కృపితుడై శ్రీకృష్ణుడి కొరడాను విరుగకొట్టాడు. అర్జునుడిని డెబ్బై మూడు బాణాలతో దెబ్బ కొట్టాడు. అందుపై అర్జునుడు వంద బాణాలతో ఆ శత్రువులందరినీ కూడా ముందుకు రాకుండా ఆపివేశాడు. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు పారాయణ ఇంతటితో సమాప్తము. రేపు మనము శకట వ్యూహము వద్ద కౌరవ పాండవ వీరుల సంగ్రామము గురించి తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you.